Hi hello అండి, welcome to Ammu Mubarak channel. గత కొన్ని రోజులుగా మనకి DN వర్మ గారి టాపిక్ అయితే హల్చల్ అవుతుంది మన కువైట్ లో అయితే కనుక. చాలా మంది నెటిజన్లు దీని గురించి చాలా అంటే చాలా వీడియోస్ అయితే పెడుతున్నారు. కానీ వీళ్ళంతా కూడా టిక్ టాక్ లో పెట్టడం వల్ల మనకి ఇండియా వరకు చేరట్లేదు. సో అలాంటి వాళ్ళకి దగ్గరికి వెళ్ళేసి మనం వాళ్ళు ఎలా దాన్ని ఫీల్ అవుతున్నారు, ఎలా తీసుకుంటున్నారు, వాళ్ళు ఎలా భావిస్తున్నారు ఈ వ్యాఖ్యల గురించి అని అనేసి తెలుసుకుందాం ఒకసారి రండి. హాయ్ అండి, నమస్తే అండి.
నమస్తే అండి.
మీ పేరు?
రాణి.
రాణినా? మీరు ఎక్కడ వర్క్ చేస్తుంటారండి?
కువైట్లో.
కువైట్ లోనే అంటే ఇంట్లో చేస్తుంటారా లేదంటే బయట?
ఇంట్లోనండి.
ఇంట్లో వర్క్ చేస్తుంటారా? అయితే లాస్ట్ టైం DN వర్మ గారు మనకు ఒక మీడియా ఛానల్లో వచ్చేసి ఇంటర్వ్యూ ఇచ్చాడు. ఐడియా ఉందా? మీరు చూసారా దాన్ని?
చూసాను.
చూసారా? మరి మీ అతను మాట్లాడిన దానిపైన మాట్లాడారు కదా, దానికి మీరు ఎలా స్పందిస్తున్నారు? అంటే ఇక్కడ లేడీస్ వచ్చేసి ఆ తొమ్మిది వేల పిల్లవాడి నుంచి తొంభై ఏళ్ళ పిల్లాడి వరకు ఆడవాళ్ళ మీద అగాత్యాలు చేస్తారు అని అంటున్నారు కదా, దీనికి మీ స్పందన ఏంటి?
ఆయన వాళ్ళ ఇంట్లో వాళ్ళే అప్సరసలా ఉంటారండి. అలాంటిది పని చేసుకుంటే మనలాంటి వాళ్ళని ఎందుకు టచ్ చేస్తారండి? అలా మనం ఏదో మన భవిష్యత్తు బాగోక మన పిల్లల్ని పెంచుకోవడం కోసం ఇక్కడికి వచ్చి ఏదో పని చేసుకుంటుంటే అలా అపసవ్యకరంగా మాట్లాడడం చాలా తప్పుడండి, తప్పుగా అనుకో.
అలాగే మనకి ఇక్కడ వచ్చేసి ఒక బ్యాడ్ వర్డ్, అది నేను వాడలేను. ఆ అమ్మాయిల్ని సప్లై చేయడం కోసం కూడా కువైట్ నుంచి లైసెన్స్ తీసుకొని కొంతమంది ఇక్కడ వర్క్ చేస్తున్నారు అని అనేసి అన్నారు. సో దాని మీద మీరు ఎలా స్పందిస్తారు? అంటే మీకేమన్నా తెలుసా అలాంటివి ఎలా ఇక్కడ జరుగుతున్నాయి అని అనేసి మీరు ఏమన్నా అనుకుంటున్నారా?
మేము ఎప్పుడు ఎక్కడ చూడలేదండి. మమ్మల్ని అయితే వాళ్ళ సొంత పిల్లల్లా చూసుకుంటారు. వాళ్ళు అలా బాబా కూడా మాకు శాలరీ ఇచ్చేటప్పుడు కూడా మమ్మల్ని టచ్ చేయరు. అలాంటిది అతను అలా మాట్లాడడం చాలా దారుణమండి అసలు.
ఓకే, లాస్ట్ గా మీరు ఫైనల్ గా DN వర్మ గారికి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఇది చాలా తప్పుగా అనుకుంటున్నాం. అతను అతని మీద ఏదన్నా కొంచెం చర్యలు తీసుకోమని కోరు.
ఓకే అండి, లాస్ట్ గా మీరు DN వర్మ గారికి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
అతనితోని మాకు ఆడవాళ్ళందరికీ సారీ చెప్పించాలని కోరుకుంటున్నామండి.
ఓకే అండి, thank you thank you so much. D N Varma గారి గురించి మీరు విన్నారు కదండి, అతని మీద మీ స్పందన ఏంటి? ఆ ఇంటర్వ్యూ మీద మీ స్పందన ఏంటి?
ఆయన అలా చెప్పడం కరెక్ట్ కాదు. మనం ఇక్కడ బయట దేశాల్లో వచ్చి పని చేసుకుంటున్నప్పుడు ఎన్నో కష్టాలు ఉంటాయి. మనం చేసే పని ఏదైనా కష్టంగానే ఉంటుంది, ఈజీ అనేది ఏది ఉండదు. సో మనం ఇక్కడ కష్టపడి ఉన్నప్పుడు మనం బయట దేశాలకు వెళ్ళి ఒక ఒకరి గురించి మనం సపోజ్ మన ఇంట్లో ఏదో తప్పు చేసామని ఇంట్లో అమ్మ నాన్న కొడతారు. వాళ్ళ గురించి మనం చెడుగా బయట దేశాలకు వెళ్ళి లేకపోతే వేరే వాళ్ళకి చెప్పలేం కదా.
అతను ఏమంటున్నారంటే అకారణంగానే హింసిస్తారు, జుట్టు పట్టుకొని లాగుతారు, కొడతారు, ఆ గ్యాస్ స్టవ్ మీద పడేస్తారు అని అనేసి అంటున్నారు కదా, దానిపైన మీరు ఏమంటారు?
ఆయనకి జరుగుండొచ్చు, మరి మరి ఎవరైనా జరుగున్న వాళ్ళు చెప్ప ఉండాలి కదా.
అంటే మీరేమన్నా చూసారా ఎప్పుడైనా?
ఇన్ని
అంటే మీ చుట్టుపక్కల ఇళ్లలో కావచ్చు, మీ ఇంట్లో పనిచేసే వాళ్ళు ఉంటారు కదా వాళ్ళ దగ్గర కావచ్చు, లేదంటే మీ రిలీజియన్స్ ఎవరైనా కావచ్చు, మీ ఎక్కడైనా మీరు విన్నారా పోనీ?
లేదు, నేను కువైట్కి వచ్చి ఆరు సంవత్సరాలు అవుతుంది. రెండు సంవత్సరాలు నేను కువైట్ ఇంట్లోనే చేశాను ఆర్దియాలో. మా కువైట్ ఇప్పుడు అలా చేయలేదు. నేను రీసెంట్ గా ఫైవ్ ఇయర్స్ కూడా మా కువైట్ నాకు అక్కమ్మ కొట్టాడు. మొన్న రీసెంట్ గా తనాదులు ఇచ్చి కానూన్ చేంజ్ చేశాడు. ఇప్పుడు కూడా ప్రజెంట్ మా కువైట్ ఫోన్ చేస్తాడు అప్పుడప్పుడు, ఎలా ఉంది ఏంటి డ్యూటీ ఎలా ఉంది, ఏమైనా ఇష్యూ ఉందా, ఇష్యూ ఉంటే ఫోన్ చెయ్యి అని చెప్పేసి కూడా చెప్తాడు. మన శాలరీ ఓపెన్ ఏమో ఓపెన్ ఫోన్ చేయమంటాడు, బాగానే ఉందని చెప్పి చెప్తాను. కానీ ఇప్పుడు వచ్చి నేనైతే ఎక్కడ చూడలేదు. ఒకవేళ చూసుంటే సోషల్ మీడియా అనేది ఉంది, లేకపోతే ఫ్రెండ్ సర్కిల్స్ ఉంటాయి, లేకపోతే రిలేటివ్స్ ఉంటారు, వాళ్ళకి చెప్తారు ఇది ప్రాబ్లం ఇది ప్రాబ్లం అని. నూటికో కోటికో ఎక్కడో ఏదో తప్పు జరిగిందని చెప్పేసి మనం అందరినీ అనడం కరెక్ట్ కాదు.
అలాగే ఇంకొక పాయింట్ రేస్ చేశాడండి, ఏంటంటే తొమ్మిదేళ్ల పిల్లాడి నుంచి తొంభై ఏళ్ల ముసలోడి వరకు ప్రతి ఖద్దామని I mean house made ని కూడా రేప్ చేస్తారు. అలాగే చాలా వల్గర్ గా మాట్లాడాడు, ఆ వర్డ్స్ కూడా యూజ్ చేయడానికి కూడా రావట్లేదు. దాని మీద మీరేమంటారు?
ఇప్పుడు మన ఇంట్లో ఆడవాళ్ళు ఇక్కడికి వచ్చి పని చేసుకుంటున్నారంటే మనం ఎంత సపోర్ట్ ఇస్తేనే కానీ వాళ్ళు వచ్చి చేయట్లేదు. ఇప్పుడు వాళ్ళు ఏదో తప్పు చేస్తున్నారని మనం ఎలా అనుకుంటాం? అతను ఏం చూసాడో ఏం చేశాడో ఎవరికి తెలుసు. అతను అతను ఎవరో కువైటీని కొట్టేసి వెళ్ళిపోయాడని చెప్పేసి అన్నాడు. కువైటీని కొట్టి ఇక్కడ నుంచి ఇండియా వెళ్ళగలుగుతాడా? వెళ్ళాడు కదా.
ఇంకొక పాయింట్ ఏంటంటే మనకి కోవిడ్ లో డెబ్బై డిగ్రీల ఎండ కాస్తుంది అని అనేసి అని అన్నారు. మీరు ఆరు సంవత్సరాలుగా ఉంటున్నాను అనేసి అని అన్నారు కదా, మరి మీరు ఎప్పుడైనా చూసారా డెబ్బై డిగ్రీల ఎండ అంటే ఎలా ఉంటుంది అని అనేది?
నేను కువైట్లో డ్రైవింగ్ చేస్తున్నాను. నేను బిల్బారు జాగూరు ఎక్కువ తిరుగుతూ ఉంటాను. అప్పుడు కువైట్ ఇంట్లో పని చేసినప్పుడు ఈ బ్రిడ్జ్ అంటే తిరిగేవాడిని వీక్లీ టూ డేస్ సముద్రంలో కూడా. నేను ఎక్కువగా చూసింది ఫిఫ్టీ ఫోర్ అనుకుంటా, ఇంకా అంత మించి ఎప్పుడు చూడలేదు. ఈ ఋతుబాకి చెమటలు పడుతున్నాయి కానీ అంతేం లేదు. ఆయన ఆయన సెవెంటీ అన్నాడు, సెవెంటీ ఉంటే మనం బతకగలుగుతామా? ఆయన బతకడేం మరి మనకు తెలియదు.
ఓకే, లాస్ట్ అండి, ఇప్పుడు DN వర్మ గారు మీకేం చెప్పాలనుకుంటున్నారు? మీరు అతనికి ఏం చెప్పాలి అనుకుంటున్నారు?
అతను ఏదైతే చెప్పున్నాడో మన ఇండియన్స్ గురించే చెప్పాడు, వేరే వాళ్ళ గురించి చెప్పలేదు. సో మనం మాతృ మాతృమూర్తిగా చూస్తాం ఒక స్త్రీని. సో మనం అలా మాట్లాడడం అది ఎంతైనా కరెక్ట్ కాదు. సో అతను ఇండియన్స్కి ఎవరైతే ఇళ్లలో పనిచేస్తున్నారో వాళ్ళందరికీ అతను క్షమాపణ చెప్పే తీరాలి. సో మీడియా ముందు అతను ఏదైతే మాట్లాడి ఉన్నాడో అతని ముందే క్షమాపణ చెప్తే మంచిగా ఉంటుంది.
హాయ్ అండి, నమస్తే అండి.
హాయ్, నమస్తే.
మీ పేరు?
నవాజ్.
నవాజ్ గారు, ఎలా ఉన్నారండి?
బాగున్నాను.
ఇప్పుడైతే మనకు DN వర్మ అని అనేసి ఒక అతను ఇంటర్వ్యూ ఇచ్చినాడు కదా, అంటే కోవిడ్ లో బతికే ప్రజల గురించి కూడా చాలా అసభ్యకరమైన వ్యాఖ్యలు వ్యక్తం చేశాడు కదా, సో దానిపైన మీ భావన ఏంటి?
అంటే అతను అలాగా మాట్లాడడం చాలా తప్పు. ఎందుకంటే అతను కానీ ఇక్కడ కువైట్లో ట్వంటీ సెవెన్ ఇయర్స్ వర్క్ చేశాడని చెప్పాడు. కానీ అతను అలాగా లేడీస్ గురించి మాట్లాడడము, కానీ వాడు ఇక్కడ అన్నం తిని డబ్బులు సంపాదించుకొని పోయి ఆడ ఇండియాలో కూర్చొని అలా మాట్లాడడం చాలా తప్పు. అది ఏమి ఇక్కడ కువైటీలో కానీ ఏమి మాకు చాలా బాగా చూసుకుంటారు. మన పిల్లోళ్ళు అంటారు వాళ్ళు. మాకు మా కువైటీ వాడు ఏం చెప్తా అంటే నువ్వు నా తమ్ముడు లాంటోడు రా అంటాడు. మన ఫ్యామిలీతో కానీ మాట్లాడించాను నేను ఆ కువైటీకి. ఏమి చాలా ఒక ఫ్యామిలీ లాగానే చూస్తాడు మనకి. ఏమి ఏ ఆపదైనా కానీ నిలబడతాడు మన కోసము. మంచి పనులు మనం మంచిగా ఉంటే వాళ్ళు కానీ మనతో మంచిగా ఉంటారు. ఏమి వాళ్ళు మన చెడ్డ పనులు చేస్తే మాకు అరుస్తారు, ఇవన్నీ మామూలే. వాళ్ళు ఏమి వాళ్ళు టైంకి డ్యూటీ చేయకపోతే అరుస్తారు, అవి మామూలే, కామన్ అది. ఎందుకంటే వాళ్ళు జీవితం ఇస్తా అన్నారని మాకు అరుస్తారు అంతే కదా. ఆ, ఇంకోటి ఏమంటే ఇక్కడ అతను మాట్లాడింది డెబ్బై డిగ్రీ ఎండ ఉందని చెప్పాడు వేడ. ఇక్కడ డెబ్బై డిగ్రీ ఉండదు, ఏమి ఫార్టీ ఫార్టీ ఫైవ్ ఎండ, అది ఫార్టీ ఫైవ్ అట్లా ఉంటది minimum, forty five forty six అట్లా ఉంటది. ఇప్పుడు కానీ ఫార్టీ సిక్స్ వరకే జరుగుతుంది. ఏమి అది మాట్లాడడం చాలా తప్పు. తెలియ తెలియని మాటలు ఇంకా నలుగురికి చెప్పి ఆడ ఇంటర్వ్యూలో చెప్పి ఇంకా అతను ఎవరికి రాకుండా చేస్తున్నాడు ఈ కువైట్కి, ఆడోళ్ళకి కానీ మగోళ్ళకి కానీ. ఏమంటే ఇంకా మేము మ- మంచి మాటలు చెప్పి నలుగురిని పిలుచుకొని పాపం ఎంతో బాధపడుతూ ఉంటారు చాలా మంది ఇండియాలో. ఏమే ఆ, పనులు లేక ఆడోళ్ళు కానీ మగోళ్ళు కానీ అందరూ చాలా కష్టపడుతూ ఉన్నారు. వాళ్ళు ఇక్కడ ఇంటికాడ డైలీ పని పోతే ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ వస్తుంది. అదే ఇక్కడ వస్తే ఏమి డ్యూటీ చేసుకుంటే ఆ లేడీస్కి కానీ మగోళ్ళు కానీ డ్రైవర్ పని చేసే వాళ్ళకి ముప్పై వేలు నలభై వేలు అట్లా ఇస్తా అంటారు. ఏమి వాళ్ళు వచ్చి చేసుకొని ఇల్లు ఏదో ఒకటి కట్టుకుంటారు మంచిగా. ఏమి వాళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత ఇలాంటి చేసుకోవచ్చు. అదే ఇంటికాడ ఉంటే చేసుకోలేరు కదా. అది వాళ్ళు అట్లా డిస్రెస్పెక్ట్ గా మాట్లాడడం చాలా తప్పు. ఇంకా ప్రజలకి తెలియ తెలియచేయాలి, ఆడ పోతే నాలుగు డబ్బులు సంపాదించుకుంటావు, మంచిగా ఉంటుంది, నువ్వు పో సంపాదించుకో అని ఎంకరేజ్ చేయాలి. కానీ ఇట్లా మాట్లాడడం చాలా తప్పు అది.
ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ఇండియన్ ఎంబసీ గురించి కూడా చాలా ఆ, తక్కువ చేసి మాట్లాడారు అన్నమాట. అంటే ఎంబసీ ఉంది కానీ అక్కడ ఏం చేయలేము, ఏమి పీకలేము అన్నట్టుగా మాట్లాడారు. ఇక్కడ ఎటువంటి సహాయం కూడా ఎంబసీ నుంచి కూడా అందట్లేదని అనేసి కూడా చెప్పారు. దాని గురించి మీరు ఏమంటారు?
అంటే ఎంబీసీ చేస్తా అంది, మనం పోతే వర్క్ కంపల్సరీ చేస్తా అంది. ఏమంటే కొంచెం లేట్ అవుతుంది, ప్రాసెస్ జరగాలి కదా. వాళ్ళు కానీ ఎంక్వైరీ చేయాలి, ఏమి ఏం జరిగింది ఏం పరిస్థితి అని ఎంక్వైరీ చేసి ఎవరైనా కానీ ప్రాసెస్ స్టార్ట్ చేస్తారు అంతే కదా. ఎవరు కానీ చెప్తానే మేము పోయి చెప్తానే మన బంధువులు కాదు కదా నిజం అనుకొని చేసేసేయానికి. మనం ఏం తప్పు చేశామో, మనం ఎలాగా ఈడ బతాఖాలాగా ఏదో ఒకటి సంథింగ్ ఉంటుంది రాంగ్, అందు కాబట్టి వాళ్ళు ఎంక్వైరీ చేసి కొంచెం టైం తీసుకుంటారు, లేట్ అవుతుంది కొంచెం ప్రాసెస్.
ఓకే, ఫైనల్ గా మీరు లాస్ట్ గా DN వర్మ గారికి ఏం చెప్పాలనుకుంటున్నారు? అంత నుంచి మీరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
మేము ఏం ఎక్స్పెక్ట్ చేయలేదు. అతను మాట్లాడింది ఆ వర్డ్స్ వెనక్కి తీసుకోవాలి. ఏమంటే ఇంకో మాట మా ఆడపురుషులకి ఏం మగోళ్ళకి అందరికి చాలా గలీజ్గా మాట్లాడాడు. అతను వచ్చి అదే ఇంటర్వ్యూలో వచ్చి సారీ చెప్పాలి. నేను ఇంకో మాట ఏం చెప్తానంటే మీరందరూ ఇక్కడ టిక్ టాక్ లో ఏమి అందరూ కొంచెం వీడియోస్ వదులుతా అన్నారు, అది అతని ఆ ముసలోడికి పోదు ఆ వీడియో. ముసలోడు చూడడు, టిక్ టాక్ లేదు ఇండియాలో, అతను చూడడు. మీరు ఏం చేయాలి, అదే యూట్యూబ్ లో పోయి ఏమి యూట్యూబ్ లో ఆ, అదే అకౌంట్ మీద రిపోర్ట్ కొట్టేయాలి, ఆ ఐడినే ఎగిరిపోతుంది.
అవును.
అది అది బెస్ట్ పని. ఇదంతా చెప్పి వేస్ట్. ఈడ మేము టిక్ టాక్ లో వీడియోస్ వదులుతా ఉన్నాం, చాలా మంది లేడీస్ వదులుతా ఉన్నారు, నువ్వు తప్పుగా మాట్లాడినావు, అదంతా వేస్ట్. ఇంకా ఇంకో మాట ఏమంటే మీకు ఇన్స్టాగ్రామ్ ఉంటే ఇన్స్టాగ్రామ్ లో అప్లోడ్ చేయండి, అది ఇండియాలో తెలుస్తుంది, ఇండియాలో చూస్తారు, అది మంచిది.
అవును అవును ఓకే అండి, thank you thank you so much.
ఆ.
నమస్తేనా, పేరు, ఏ ఊరు?
నమస్తే. బా నా పేరు అన్వర్, రాయచోటి.
రాయచోటి. కోవిడ్ లో గత కొన్ని రోజులుగా DN వర్మ అని ఒక పెద్ద ఆయన కోవిడ్ లో ఉండే ఆడవాళ్ళ గురించి కానీ, కోవిడ్ లో ఉండే మన డ్రైవర్ కి పనిచే రంగే చూ చూసారా ఇంటర్వ్యూ అయింది?
ఆయన మాట్లాడంతా రాంగే, అంతా రాంగే. ఆ నా చూసినా నేను ఇంటర్వ్యూ నీది, పెద్ద ఆయన గడ్డం తెల్ల గడ్డం ఉన్నది నీకు.
ఉన్నది,
నువ్వు కోవిడ్లో ఉండి బతికి నువ్వు నాలుగు డబ్బులు సంపాదించుకుని పోయి అక్కడ పోయి వ్యతిరేకంగా మాట్లాడుతున్నావు, అది తప్పు, అది చాలా తప్పు. అది ఎంతమంది ఇక్కడ బాగుపడుతున్నారు. కువైట్ గల్ఫ్ దేశాలు లేకుండా నువ్వు ఉండలే ఉండలేరు అక్కడ. ఇండియా మన గవర్నమెంట్ సాకలేరు.
బాగలేరు
ఆ అంత లుచ్చ మన గవర్నమెంట్.
గవర్నమెంట్
ఇక్కడ గల్ఫ్ ఉండే బట్టి తింటున్నాం. ఈడ చాలా మంది బాగుపడినారు.
తింటున్నారు.
ఎవరో నువ్వు నూటికి ఐదు మంది అయిపోతా ఉంటే అది అందరికీ నువ్వు చెప్పేస్తావా గల్ఫ్ దేశాలట్ట ఆడోళ్ళకి సతాయిస్తారు, అది తప్పు. అది అది
ఆడవాళ్ళు సతాయించడమే కాదు, ఆడవాళ్ళని మానభంగం చేస్తారంట.
ఆనమ మనిషి నువ్వు చూసినావా? నువ్వు కాపాడినావా పోయి? ఆ ఏం చెప్తావా నువ్వు?
అతను చెప్తున్నాడు ఆ విధంగా.
ఏంది చెప్పేది? అంత రాంగి నువ్వు మాట్లాడింది,
ఏమంటా అంటే కోవిడ్ ఇంట్లో డ్రైవర్లని పచ్చిగా తిడతా అంటారు, నీ అమ్మ అని అన్న కూడా పడతారంట డ్రైవర్లు.
అది తప్పు. నువ్వు మాట్లాడేది పెద్ద మనిషి ఉండు, ఆ మాట్లా మాట్లాడడానికి నువ్వు తప్పు. నీకు ఏమన్నా పెద్దగా మాట్లాడితే కూడా నాకు బాగుండదు, నా చూ నా నూరు చెడిపోతుంది. ఈసారి అట్ట మాట్లాడకు.
అంటే మీరు కూడా కోవిడ్ లో ట్వంటీ సెవెన్ ఇయర్స్ చూశారు కదా, మీరు కోవిడ్ లైఫ్ ఎలా ఉంది?
నాకు చాలా అనుభవం ఉంది, నేను సంపాదించినాను, నా జీవితం బాగుపడింది. ఇక్కడ వచ్చినాక చాలా మంది బాగుపడినారు, నేనే కాదు చాలా మంది. ఆ ఈ కాలం పిల్లకాయలు వస్తున్నారు, వాళ్ళు కూడా అడుక్కు నువ్వు కావాలంటే వస్తారు కదా ఇండియాకి, అప్పుడు అడుగు ఎట్టా ఉంది కోయిట్ ఏమి అని. ఆ నువ్వు అనవసరం అక్కడ కూర్చొని నీ నీ అంతా వీడియో అంతా వైరల్ అవుతుంది, చాలా నీకు తిట్లు ఇస్తున్నారు. ఏమన్నా కానీ నీ తిట్లు ఇవ్వడం లే నీకు, నీకు తిట్లు కూడా ఇస్తున్నారు
అంటే ఇప్పుడు మీరు ఏమంటారు అతని దగ్గర నుంచి?
అని చాలా ఆయన మాట్లాడింది చాలా తప్పు, చాలా తప్పు.
చాలా తప్పు. అంటే ఆయన దగ్గర నుంచి ఏం కోరుకున్నారు మీరు? ఆ క్షమాపణ కోరుకున్నారా?
ఆయన క్షమాపణ ఆయన చెప్పాలా ఆ ప్రజలకి, నేను చెప్పింది చాలా తప్పు, నేను నేను కూడా గల్ఫ్ లో ఉన్నాను, నేను కూడా అక్కడ గాలి ఊపి తిన్నాను, నాలుగు డబ్బులు సంపాదించుకుని వచ్చినాను అని నువ్వే చెప్పాలా.
ఆయన చెప్పాలా ప్రజలకి? చెప్పాలా అతను చెప్పాలా అదే టీవీలో కూర్చొని?
ఆ అదే అది నువ్వు చెప్పాలా పెద్దానా, ఇది ఇది మాట్లాడింది నువ్వు చాలా తప్పు తప్పు తప్పు.
ఓకే ఓకే, thank you పెద్ద, thank you very much. ఇంకొక అతను ఉన్నాడు, ఇరవై సంవత్సరాలు ఇక్కడ పనిచేస్తున్నాడు, ఆయన కూడా తెలుసుకుందాం. సలాం అలైకుం.
वालेकुम सलाम।
కోసం కడప.
हमारे को कड़पा।
కోవిడ్ లో మీరు ఎన్ని నెలలుగా ఉన్నారు?
कुवैत में पच्चीस साल से काम कर रहा हूँ मैं, पच्चीस साल से काम कर रहा हूँ।
పच्चीस సార్లు ఇరవై సంవత్సరాలు కోవిడ్ ఇంట్లో పనిచేస్తున్నారు ఇంట్లోనే.
ఇరవై ఐదు సంవత్సరాలు కువైట్ పని చేస్తున్నాను, ఇంట్లోనే పని.
ఇప్పుడు అంటే DN వర్మ అనే అతను కువైట్ ఇంట్లో ఇంట్లో పనిచేసే డ్రైవర్ల గురించి కానీ కద్దమ్మల గురించి కానీ చాలా అసభ్యకరంగా మాట్లాడినాడు. దాన్ని మీరు ఏ విధంగా చూస్తారు?
అవన్నీ తప్పుడు మాటలు, అవన్నీ వినవాకండి ఎవరన్నా కానీ. కువైట్ వాళ్ళు అందరూ మంచోళ్ళే, కానీ ఎవరో ఒకరు ఉంటారు.
ఉంటారు.
మనోళ్ళు ఎట్టున్నారో చెడ్డోళ్ళుగా, మన వాళ్ళే ఎక్కువ చెడ్డోళ్ళు, కానీ కువైట్ వాళ్ళు అంతే కాదు. ఏమే అందరూ అంటా ఉంటారు ఊరికినే, వాళ్ళు పని చేత కాలేక చేసుకోలేక మాట రాక ఇబ్బంది పడి అలాంటి అరాచకాలు పట్టిస్తారు. కానీ ఇంగ్లీష్ మాట్లాడే వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఫ్రీ వచ్చిగానే ఇంగ్లీష్లో మాట్లాడేస్తారు, ఏం టెన్షన్ ఉండదు, ఎలాంటి ఉండదు.
ఫ్రీ ఫ్రీ.
ఏ పని కానీ టకటక చేసిపోతారు. ఎక్కడికైనా పోవాలంటే లొకేషన్ వెళ్ళిపోతారు, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకొస్తారు. వీళ్ళు రాని వాళ్ళు ఉంటారే, వీళ్ళు కావాల్సిందిగా చేసి అరాచకాలు పుట్టించేది, ఎందుకని వేరేదేం లేదు.
అతను ఏమంటున్నాడు, కోవిడ్ ఆడవాళ్ళని ఇట్లా కోవిడ్ వాళ్ళు అనుభవిస్తారు, వ్యభిచారం చేస్తారు అని చెప్తున్నాడు.
వీళ్ళు ఇంట్లో పని చేతకాక చేయలేక పారిపోయి మిండగాళ్ళకి రుచి మరిగి వాళ్ళ ఫోన్లు మాట్లాడి దొంగతనంగా పారిపోవడము, ఇక్కడ చుట్టీల కంటే అక్కడంతా రావడము, వచ్చేసిన చుట్టీలు అందరూ ఏం చేస్తారంటే ఇక్కడ టచింగ్లు అయ్యి మొగోళ్ళతో వీళ్ళతో పరిచయాలు అయిపోయి ఫోన్లు తీసుకోవడము, వాళ్ళ ఎంజాయ్ చేసుకోవడం. అక్కడ మొగుళ్ళు వదిలేసి ఇది చేసి ఇక్కడ ఎంజాయ్ చేసేవాళ్ళు అంత వాళ్ళు ఉన్నారు. కానీ చాలా మంది ఇంట్లోంచి వ్యభిచారం పని కోసం కూడా చేసే వాళ్ళు ఉన్నారు.
ఉన్నారు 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 కొంతమంది ఉన్నారు అంటారు.
మనోళ్ళే మనోళ్ళే ఉన్నారు, చాలా మంది ఉన్నారు. కానీ చాలా మంది బతికే వాళ్ళు ఉన్నారు. బతుకుతీరు కోసం మా భార్య పిల్లలు ఉన్నారు, ఇంటికాడ మొగుడు ఉన్నాడు, పిల్లలు ఉన్నారు. వాళ్ళు ఏ పని చేయకుండా ఇంట్లో నుంచి బయటికి పోకుండా బతికే వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళు కూడా వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు.
చాలా మంది ఉన్నారు. అంటే అతను ఏమంటారు అంటే కోవిడ్ గవర్నమెంట్ మంచిది కాదు, మన భారతీయుల్ని కుక్కల్లా చూస్తారు, చంపేస్తారు అంటున్నాడు.
అక్కడ ఇక్కడ గవర్నమెంట్ బాగలేకుంటే మన ఇండియాలో బతకలేరు.
బతకలేరు.
ఇక్కడ గవర్నమెంట్ బాగుంది కాబట్టి మేము బతుకుతున్నాం. ఇక్కడ గవర్నమెంట్ ఉంది కాబట్టి మంచిది, మంచి చూసామని అక్కడ పోయి సంపాదించి కోట్లతో ఇల్లులు కట్టుకుంటారు, స్థలాలు కొంటారు, అన్ని చేస్తారు. కానీ ఇదే కనుక కువైట్ కనుక లేకపోతే చాలా మంది అడుక్కు తిని పోతారు. అడుక్కు తినే పరిస్థితి ఉండదు వాళ్ళది.
మీరు ఇంట్లో డ్రైవరే కదా, మిమ్మల్ని ఎప్పుడన్నా మీ బావ తిట్టినాడు ఈ విధంగా?
నేను ఇంట్లో ఇంతవరకు మనం ఏం మాట చెప్తే అదే మాట. మన దేవుడు ఇరవై ఐదేళ్ళు ఒకే ఇంట్లో ఉన్నా నేను, ఒకే ఇంట్లో.
ఒకే ఇంట్లో ఉన్నారు అంటే మీ ఇంట్లో కద్దామాలందరినీ బాగా చూసుకుంటారు.
నాకు మా కథ మా ఇంట్లో ఏడు మంది ఉన్నారు, ఏడు మంది ఉన్నారు మా ఇంట్లో.
ఏడు మంది ఏడు మందిని బాగా చూసుకుంటారు.
ఏడు మంది ఎట్లా అంటే వాళ్ళ డ్యూటీ టైం టు టైం చేస్తారు, వాళ్ళ టైం టు వెళ్ళిపోతారు, వాళ్ళు అడిగే వాళ్ళు ఉండరు అనమాట.
అంటే అతను ఏదో నేను ఒక చేసిన యాక్సిడెంట్ చేసిన నేను, దానివల్ల నేను నష్టపోయినా, అది ఇది పోలీసు వాళ్ళు అట్లా ఇట్లా అంటున్నాడు.
తప్పుడు మాటలు, అబద్ధం మాటలన్నీ. ఇక్కడ అన్ని కెమెరాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఎవరిది తప్పు ఎవరిది ఇది. ఎప్పుడు బండి తగలగానే మన ఇండియాలోకి లేట్గా వచ్చేది ఉండదు. ఫోన్ కొట్టగానే రోడ్డు బ్లాక్ అయిందంటే అప్పుడప్పుడు వచ్చేస్తారు పోలీసులు.
వచ్చేస్తారు వచ్చేస్తారు.
ఇక్కడ ఫోన్ కొట్టక ముందే వాళ్ళే వచ్చేస్తారు. ఎందుకంటే ఇక్కడ ఇరవై నాలుగు గంటలు డ్యూటీలో చేస్తుంటారు పోలీసు వాళ్ళు అంతా. డ్యూటీ కరెక్ట్ డ్యూటీ ఇక్కడ.
నేను మొన్న రీసెంట్గా చూసిన వీరాంజన డ్రైవర్ని ఒక కోటి చంపేసినాడు. అతన్ని కూడా కోటి గవర్నమెంట్ మరణశిక్ష విధించింది.
అంటే అతనిది తప్పు ఏముందో మనకి తెలీదు, వాళ్ళ తప్పు ఏముందో మనకు తెలీదు.
తెలీదు
ఇవన్నీ కావాల్సిన గోక్కొని చేసుకొని ఇవన్నీ అడ్డంకులు చేసినారు చేసింటారు.
ఆ కోర్టు అతన్ని గవర్నమెంట్ మరణశిక్ష విధించింది.
అవు మనిషి అంటే తప్పు ఉంటుంది, వాళ్ళు వచ్చింది కాబట్టి తప్పు ఉంది కాబట్టి వస్తాను.
తప్పు ఉంటే అంటే ఇక్కడ ఇక్కడ తప్పు చేస్తే ఎవరు న్యాయమే.
ఎక్కడైనా న్యాయమే, ఇక్కడైనా అక్కడైనా అన్ని పరిశీలించే వాళ్ళు కోర్టులు అన్ని చేసే చేసేది కానీ మామూలు చేయరు, అది మా గ్యారంటీ.
ఇప్పుడు మీరు ఇప్పుడు మీరు కోవిడ్ లో ఉన్నారు కదా, DN వర్మ అని మీరు ఏం అడగాలని కోరుకుంటున్నారు?
మరి ఆయన మాట్లాడే మాటలన్నీ తప్పు,
అంటే సారీ ఏమన్నా ఎక్స్పెక్ట్ చేస్తున్నారా?
ఆయన అన్ని తప్పుడు మాటలు మాట్లాడము, అన్ని చేయడము, సారీ చెప్ప అవసరం లేదు, చేయాల్సిన అవసరం లేదు. ఆయన కావాల్సిన ఇవన్నీ చెప్పుకుంటున్నాడు అంతే.
చెప్పుకుంటున్నారు.
ఆయన ఏమన్నా యూట్యూబ్ ఛానల్ అలాంటి ఏమైనా ఉంటే క్రేజ్ పెరగాల అని చెప్పుకుంటారు తప్ప వేరేది ఏం లేదు.
ఏం లేదు,
ఇవన్నీ కువైట్ గవర్నమెంట్ మీద చెప్పే మాటలన్నీ అన్ని అబద్ధాలు, అన్ని అబద్ధాలు.
అబద్ధాలు. మీరైతే హ్యాపీగా ఉన్నారు
నేను హ్యాపీగా దేవుని వల్ల హ్యాపీగా ఉన్నాను, ఇండియా సంపాదించుకున్నాను, ఇల్లు ఆకిలి అన్ని వేసుకుంటారు, దల్సా దేవుని వల్ల హ్యాపీగా. ఇదే కనుక కువైట్ గవర్నమెంట్ లేకపోతే మనం అంతా ఆడ ఏం చేసేవాళ్ళమో తెలుసు, అందరూ తెలియదు, అందరూ తెలుసు వాళ్ళు.
తెలుసు. ఓకే ఓకే పెద్దనా, thank you.
Okay.
హాయ్ అన్న, చూసారు ఇంటర్వ్యూ వర్మది?
హలో బ్రదర్, చూశానండి.
అతను మాట్లాడిన కొన్ని మాటలు అసలు ఉన్నాయా కోవిడ్లో విధంగా
నేను చూసినంత వరకు ఆయన చెప్పారు కదా నైన్టీ నైన్ పర్సెంట్ అలాగే జరుగుతుంది. నేను అంటున్నాను నైన్టీ నైన్ పర్సెంట్ అలా జరగడం లేదు, జరగడం లేదండి.
జరగడం లేదు. అంటే మీరు కోవిడ్లో పనిచేసినారు కదా, మీ బాబా మిమ్మల్ని ఏ విధంగా చూసుకుంటా ఉన్నాడు?
నేను చేశానండి ఐదు ఒక సొంత తమ్ముళ్ళలాగా ట్రీట్ చేస్తానండి నాకు వరకు అయితే. నేను రెండు వందల సారీ రెండు వేల పదహారు నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు కువైట్ ఇంట్లో పనిచేశాను. ఆయన చాలా అంటే చాలా వాళ్ళ తమ్ముళ్ళలాగా నాకు అన్ని నేర్పించి పక్కన కూర్చోబెట్టి ఇప్పుడు కూడా పక్కన కూర్చోబెట్టుకుని మాట్లాడతానని ఒక డ్రైవర్ లాగా ఒక వేరే రకంగా అయితే చూడడం అయితే జరగలేదండి నా అనుభవం ద్వారా.
ఇప్పుడు మామూలుగా మీరు తొమ్మిదేళ్ళుగా కోవిడ్లో ఉంటున్నారు, చూసుంటారు కద్దామలు అంటే హౌస్ మేడ్ లో మీ ఫ్రెండ్స్ కావచ్చు, నీకు తెలిసిన వాళ్ళు కావచ్చు, చూసుంటారు. వాళ్ళు ఎవరన్నా ఆయన చెప్పినట్టుగా బతుకుతున్నారా, ఆయన చెప్పినట్టుగా కష్టాలు పడుతున్నారా?
లేదండి లేదండి, ఇంపాసిబుల్ అస్సలు నెవర్. నేను ఇలాగైతే నా టెన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ లో నేనైతే ఇలా చూడలేదండి. చాలా తప్పు ఆయన మాట్లాడింది. నిజంగా ఈ విషయాన్ని అయితే చాలా ఖండిస్తున్నారు ఇక్కడ కువైట్ లో ప్రజలైతే. లేడీస్ అయితే వాళ్ళ అనుభవాలు టిక్ టాక్ లో పెడుతున్నారు. ఆ టిక్ టాక్ వచ్చి ఇండియా వరకు చేరడం లేదు.
లేదు.
ఇన్షాల్లా ఇది యూట్యూబ్ ద్వారా ఆయనకు తెలియజేస్తారని కోరుకుంటున్నాం.
ఇప్పుడు ఫైనల్ గా వర్మని మీరేం అడుగుతారు?
ఆయన చెప్పింది ఆయన ఆయన మాటల్లోనే ninety nine point nine percent అలా జరుగుతుంది అని అన్నాడు కదా. మేము వచ్చి ninety nine point nine percent అలా జరగలేదు. ఆయన ఎప్పుడో ఆ ట్వంటీ సెవెన్ ఇయర్స్ ముందు వర్క్ చేసి ఆయన రిటైర్మెంట్ ఏదో తీసుకున్నాడు. ఎప్పుడో జరిగిందంటే అప్పుడైతే ఆ కాలంకి ఈ కాలానికి చాలా డిఫరెంట్. దాదాపు ముప్పై ఏళ్ళు అని చెప్తున్నారు. ముందు ఉండేదానికి ఇప్పుడు చాలా అంటే చాలా డిఫరెంట్ ఉందండి.
లేదు, అతను లాస్ట్ కరోనాలో ఇంటికి వెళ్ళి అంటున్నాడు, కరోనా వరకు కూడా కోవిడ్ లో ఉన్నాడంట.
అవునా, అప్పటి నుంచి లేదు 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 అలా అయితే మేమైతే చూడలేదు, అలాంటి అనుభూతి మనకి కలగలేదు.
కలగలేదు,
చాలా చాలా కోయటోళ్ళు అయితే చాలా బాగా ఒక తమ్ముళ్ళలాగా ఒక సిస్టర్ లాగా అలా ఉన్నారు. కానీ ఏదో ఒకటి ఇప్పుడు వంద ఇల్లులు ఉన్నాయి కదా, ఒక్క ఇంట్లో ఏదైనా జరిగి ఉండొచ్చు. ఆ ఒక ఇంట్లో అలా జరిగి ఉండొచ్చు. మిగతా తొంభై తొమ్మిది ఇళ్ళు అయితే బాగా నార్మల్ గా మేము చూడడం అనేది నార్మల్ గా ఉందండి.
నార్మల్ గానే ఉంది. ఇప్పుడు ఆయన ఏదన్నా నేను చెప్పింది రాంగ్ అయితే మీసం తీసుకుంటా అన్నాడు,
ఆయన కంపల్సరీ మీసం తీసుకొని కనబడితే బాగుంటది బాగుంటది.
బాగుంటది. ఇప్పుడు మీరు ఫైనల్ గా అతని నుంచి ఏం
ఆయన వచ్చి ఏ ఇంటర్వ్యూలో చెప్పారో ఆ ఇంటర్వ్యూలో వచ్చి మన సోదరులకి అక్క చెల్లెలకి అందరికీ సారీ చెప్పాలా. ముందు ఏమైందో ఆయన ఒక ఇంట్లో చూసి ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఏమంటారు, ఒక తాగుబోతు తాగుతా అంటే పక్కన కూర్చుని ఉంటారు కదా, వాళ్ళందరి తాగుబోతులు అంటారు కదా, అలాగైతే అలా అంటున్నాడు ఆయన. అలా అయితే రాంగ్. ఒక్క ఇంట్లో చూసి అన్ని ఇల్లులు అలా అని చెప్పడం చాలా మటుకు తప్పు అండి, చాలా మటుకు తప్పు.
సో చూసారు కదా, తెలుగు ప్రజలు అయితే కోవిడ్ లో చాలా అంటే చాలా మండిపడుతున్నారు. వర్మ అనే అతనికి క్షమాపణ అయితే కోరుకుంటున్నారు.
ఆయన ఏ ఇంటర్వ్యూలో అయితే చెప్పారో మన అక్క చెల్లెలు మన సోదరుల గురించి ఆయన మాటలు వెనక్కి తీసుకొని సారీ చెప్పాలని కోరుకుంటున్నామండి.
అయితే మనం ఇప్పుడైతే మనం కోవిడ్ లో మాలియా టిక్ టాక్ పార్క్ లో ఉన్నాము. మన తెలుగు వాళ్ళందరూ ఇక్కడే ఉన్నారు. వీళ్ళు ఏం కోరు వీళ్ళు ఏం కోరుకుంటున్నారు ఫైనల్ అడిగి తెలుసుకుందాం. అన్న, మీరు ఏం కోరుకుంటున్నారు ఫైనల్?
సారీ అడగాలి అదే ఇంటర్వ్యూలో పోయి.
సారీ అడగాల, న్యాయం కావాలా మాకి.
న్యాయం
ఆ ఆడపిల్లలకి న్యాయం కావాలా?
న్యాయం కావాలా?
యా కుర్చీలో కూర్చున్నా అదే
న్యాయం కావాలా?
వాడు చాలా చండాలంగా మాట్లాడాడు.
కుర్చీలో న్యాయం కావాలా?
అదే లెవెల్ పోయి ఆడోళ్ళకి అందరికి సారీ చెప్పాలా.
సారీ చెప్పాలా?
లేనేటి అన్ని లేనేటి అన్ని ఉన్నట్టుగా మాట్లాడినాడు అతను. ఏ ఇంటర్వ్యూలో అంత అసహ్యంగా మాట్లాడినాడు, అదే ఇంటర్వ్యూలో మాకు సారీ కావాలి అతని
అదే కావాలా?
సారీ కావాలి.
తరపు నుంచి.
ఎట్లా కూర్చున్నాను అట్లాగే చెప్పాలా?
అప్పుడు దాకా మేము పోరాడుతానే ఉంటాం. ఎస్.
అప్పుడు దాకా పోరాడుతూనే ఉంటారు. సో చూశారు కదా, కోవిడ్ లో తెలుగు ప్రజలు చాలా మండిపడుతున్నారు.
ఆ.
సో అతనైతే ఖచ్చితంగా క్షమాపణ చెప్పాలని బలంగా కోరుకుంటున్నారు.